రామునికి సీత లభించింది. అలాగే మానవుడు అంతర్శత్రువులను సంహరిస్తే జ్ఞానం పొందడం ద్వారా శాంతి లభిస్తుంది. ఇక్కడ ఒక్కసారి దీన్ని కొంచెం లోతుగా విశ్లేషించుకుందాం. రామునికి రాక్షసులను సంహరించడం వల్లే ఆయనకి సీత లభించింది. అలాగే ఏ మానవుడైనా సరే తనలోని అంతర్శత్రువు, బాహ్యంగా బయట బోలు మంది ఉంటారు, రకరకాలు ఉంటారు. వాళ్ళని జయించడం గొప్ప కాదు. వాళ్ళని జయిస్తే శాంతి లభించదు. వాళ్ళు కాదు రాక్షసులు, మీ లోపలే ఉన్నటువంటి అంతర్శత్రువులు. వాటినే అరిషడ్ వర్గాలని అంటారు, మనసని కూడా అంటారు. వీటిని సంహరించాలి. ముందు వాటిని అదుపు చేయాలి. వీటికి మూల కారణమైనటువంటి మనసును అదుపు చేయడమే కాదు, మెల్లిగా దాని యొక్క ప్రభావం, మనసు యొక్క ప్రభావం లేకుండా చేయాలి. అటువంటి వారు పూర్ణ శాంతిని పొందుతారు. ఈ అంతర్శత్రువులను జయిస్తే, అంటే అదుపు చేస్తే శాంతి లభిస్తుంది. పూర్తిగా లేకుండా చేస్తే పూర్ణ శాంతి లభిస్తుంది. చివరికి ఎవరైనా పొందవలసింది అదే. అది పొందడానికే ప్రయత్నం చేస్తున్నారు అందరూ కూడా. చూడండి, ధ్యానంలో ఈ శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మొదట్లో మనసు నిశ్చలమవుతుంది. దాన్ని అలాగే తీవ్రాతి తీవ్రంగా కొనసాగిస్తూ ఉంటే మెల్లిమెల్లిగా ఆ నిశ్చలమైన మనసు నిర్మలమవుతుంది. ఇంకా కఠోరంగా ధ్యానాన్ని కొనసాగించినప్పుడు ఆ నిర్మలమైన మనసు శూన్యమవుతూ ఉంటుంది. చివరికి ఎవరైనా సరే సాధించవలసింది పూర్ణ శాంతి. మానవునకు శాంతి లేకుండా చేసేది మనసే. మనసు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటే అశాంతిగా ఉంటారు. మనసు యొక్క ప్రభావం ఎంత తగ్గుతూ ఉంటే అంత శాంతి పొందుతారు. దాని ప్రభావం పూర్తిగా లేకుండా చేస్తే పూర్ణ శాంతి పొందుతారు. మానవుడు చివరికి సాధించవలసింది ఇదే. దానికోసమే ప్రయత్నిస్తుంది. చూడండి, మనం చేసే ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం వల్ల మనసు శుద్ధి అవుతూ ఉంటుంది. మనసు శుద్ధి అవడం వల్ల వాడు చేసే పనులు పవిత్రంగా ఉంటాయి, ప్రజోపకరంగా ఉంటాయి. అందుచేత వాడి కష్టాలేమి రావు. కానీ చుట్టుపక్కల జరిగే సంఘటనల వల్ల, దానివల్ల కొంత అసౌకర్యం కలుగుతూ ఉంటుంది, కొంత అశాంతిని పొందుతారు. అది కూడా లేకుండా చేసుకోవాలనే యోగులంతా ప్రయత్నిస్తారు. ఓ వివేకానంద అవనివ్వండి, రమణ మహర్షి అవనివ్వండి, ఇలా ఎవరిని మీరు తీసుకున్నా ఆ స్థితి సాధిస్తారు. ఎంచేతంటే మనసు శూన్యమయ్యే కొద్దీ వారికి జ్ఞానం లభిస్తుంది. ఎంత శూన్యమవుతే వారి జ్ఞానం అంత పెరుగుతూ ఉంటుంది. పూర్తిగా శూన్యమైనప్పుడు పూర్ణ జ్ఞానం పొందుతారు, పూర్ణ శాంతి పొందుతారు. దాన్నే దైవ స్థితి అని చెప్పుకున్నాం మనం.